ఖర్జూరం ఒకసారి నాటితే ఎనభై ఏళ్ల దిగుబడి వస్తుంది. ఎడారి ప్రాంతంలో పండించే ఈ పంట ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో సైతం పండిస్తున్నారు. మెదక్ జిల్లా రామాయంపేటలో సత్యనారాయణ అనే రైతు తన పదమూడు ఎకరాలలో ఖర్జూర మొక్కలు నాటి సాగు చేస్తున్నారు. ఖర్జూర మొక్కలే కాకుండా యాభై రకాల పళ్ళ మొక్కలు సైతం అతని తోటలో పెంచుతున్నారు. ముఖ్యంగా ఖర్జూర సాగులో డ్రిప్ సిస్టమ్ ద్వారా మల్చింగ్ సిస్టమ్ ఏర్పాటు చేసి తక్కువ నీటితో ఈ పంట సాగు చేస్తున్నారు. ప్రస్తుతం నాలుగేళ్ల క్రితం నాటిన కొన్ని మొక్కలకు ఖర్జూర గెలలు వేశాయి. ఈ ఖర్జూర మొక్కలు ఒకసారి నాటితే ఎనభై సంవత్సరాల వరకు దిగుబడి వస్తుంది. తొంభై శాతం ఫీమేల్ మొక్కలు, పది శాతం మేల్ మొక్కలు నాటి జనవరి మాసంలో ఖర్జూర మొక్కలకు పూత ప్రారంభం కాగానే మేల్ ఖర్జూర మొక్కల పువ్వుల నుండి పుప్పొడి రేణువులను ఫీమేల్ మొక్కల పువ్వులకు అందిస్తారు. ఆ తదుపరి ఫలదీకరణం చెంది ఖర్జూర గెలలు వేస్తాయి. ఈ ఖర్జూర సాగు చేస్తున్న రైతు సత్యనారాయణ మాట్లాడుతూ ఇండోనేషియా నుండి తన ఖర్జూర పంటనివ్వాలని అక్కడి వ్యాపారులు కోరారని, కానీ తాను ఈ ప్రాంత వాసులకే ఖర్జూరం ముందుగా అందిస్తానని, ఆ తదుపరి వ్యాపారం నిర్వహిస్తానని అన్నారు.
నిడిగొండ గ్రామం, జనగామ జిల్లా. నేను ఒక రెండు వందల మొక్కలు ఖర్జూర పెట్టాను, బర్హీ రకం. నేను రెండు వేల పంతొమ్మిది మార్చిలో నేను రెండు వందల మొక్కలు పెట్టడం జరిగింది. నాకు పోయిన సంవత్సరమే కొంత క్రాప్ వచ్చింది. పోయిన సంవత్సరం అంటే ఒక ఫార్టీ పర్సెంటేజ్ అట్లా వచ్చింది. ఈసారి టోటల్గా దాదాపు ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ క్రాప్ రావడం జరిగింది. కాకపోతే ఈ మొక్కకు ఏంటంటే మొక్క పర్చేజ్ చేసినప్పుడు నాలుగు వేల ఐదు వందల రూపాయలు ఒక మొక్క పడుతుంది. ఇక మళ్ళీ మెయింటెనెన్స్ కూడా ప్రతి సంవత్సరం మెయింటెనెన్స్ ఒక రెండు వేల రూపాయలు ప్రతి సంవత్సరం మెయింటెనెన్స్ అవుతుంది. దీన్ని ఒక ఐదు సంవత్సరాల వరకు మొక్కలు కాపాడితే ఐదు సంవత్సరాల వరకు మనకు పంట చేతికి వస్తుంది. ఆ పంట చేతికి వచ్చినప్పుడు అంటే ఈ పంట చేతి ఏది ఐదో సంవత్సరం పంట చేతికి వస్తుంది కాబట్టి దీనిలో మెయిన్ ప్రక్రియ ఏంటంటే ఫ్లవరింగ్. మేల్ ఫ్లవర్ వస్తుంది. మేల్ ఫ్లవర్ జనవరి నెలలో వస్తుంది. ఆ జనవరి నెలలో వచ్చినప్పుడు మేల్ ఫ్లవర్ని కట్ చేసి ఆ పౌడర్ కలెక్ట్ చేసుకోవాల్సి వస్తుంది. తర్వాత ఫిమేల్ ప్లాంట్స్ ఫ్లవర్ వస్తుంది. ఆ ఫిమేల్ ప్లాంట్ ఫ్లవర్ వచ్చినప్పుడు ఈ మేల్ పౌడరు దాన్ని మనము క్రాసింగ్ చేయాల్సి వస్తుంది, అంటే పాలినేషన్ చేయాల్సి వస్తుంది. అప్పుడు పాలినేషన్ చేసినప్పుడే ఫ్రూట్ సెట్ అవుతుంది. ఆ పాలినేషన్ చేయకపోతే ఫ్రూట్ సెట్ కాదు, అట్లా మొత్తం ఫెయిల్ అయిపోతుంది. అది చాలా కేర్ఫుల్గా చేయాల్సి వచ్చింది. ఇదే మెయిన్ ప్రక్రియ ఇది ఒకటి. తర్వాత ఫ్రూట్ సెట్ అయిన తర్వాత జూన్ జూలై మాసంలో ఫ్రూట్ చేతికి వస్తుంది. ఆ ఫ్రూట్లు హార్వెస్ట్ చేసేటప్పుడు కూడా బంచ్కి కొన్ని కొన్ని పక్వానికి వచ్చిన కాయలు ఉంటాయి, కొన్ని పూర్తిగా పండిపోయిన కాయలు ఉంటాయి. అవన్నీ చూసుకుంటూ కట్ చేయడం జరుగుతుంది. కట్ చేసి మనం మార్కెట్ చేసుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే ఈ మెయిన్ ఈ రెండు ప్రక్రియ ఈ రెండు ప్రక్రియలు చాలా జాగ్రత్తగా రైతు చేసుకోగలిగితేనే చేసుకో చేసుకొని మార్కెట్ చేసుకోవాల్సి వస్తుంది. మార్కెట్ కూడా యాక్చువల్గా ఏంటంటే ఇక్కడ మన దగ్గర ఈ తెలంగాణలో ఈ ఖర్జూరం ఇలా ఉంటుందా అనేది అసలు పబ్లిక్లో అవేర్నెస్ లేదు. పబ్లిక్లో అసలు ఎవరన్నా ఇవి కాయలు తీసుకపోతే ఈతకాయలు అని అంటున్నారు. అట్లా కాకుండా అవేర్నెస్ అంటే మనం ఇక్కడ పండిస్తున్నాం, తెలంగాణలో దాదాపు ఒక పది పదిహేను మంది రైతులు ఉన్నారు కాబట్టి ఈ రైతులతోటి మనం చాలామంది ఇండోనేషియా వేరే దేశాలు కూడా మా ఫ్రూట్ కావాలని చెప్పేసి అంటే మేమేమన్నా ఛాన్స్ ఇవ్వకుండా ఇక్కడ తెలంగాణలో ప్రతి రైతుకి ప్రతి ఒక్క మనిషికి ఈ ఫ్రూట్ ఇంట్రొడ్యూస్ చేయాలి, చేసి ఇక్కడ తినిపియాలి. ఏంటంటే ఈ ఫ్రూట్ మంచి హెల్త్కు చాలా ఉపయోగపడుతుంది కాబట్టి ఇక్కడనే దీన్ని ఇంట్రొడ్యూస్ చేసి ఈయనే మార్కెట్ చేసి ఈయనే సేల్ చేద్దామని ఆలోచనతోటి మేము ముందు పది పదిహేను మంది రైతులు ముందుకు పోవడం జరుగుతుంది. సో ఇది ఏంటంటే ఇది ఎడారిలో ఎడారిలో పెరిగే మొక్క, దీనికి ఎరువుతోటి అవసరం లేదు. ఖాళీ నీరు నీరు మెయిన్ నీరు ఒకటి ఉండాలి. ఏమి ఇచ్చినా షీప్ లిటర్, అది మన కోడెరువు, గొర్రె ఎరువు, పశువుల ఎరువు, ఈ ఎరువుతోటే ఇది పంట పండిపోతుంది. No D A P, no urea, no complex, water, only water. Water ఎప్పుడు వర్షాకాలంలో వాటర్ అవసరం లేదు, ఓన్లీ సమ్మర్లో డ్రిప్ ద్వారా వాటర్ ఇస్తే సరిపోతుంది. చాలా బెనిఫిట్స్ ఉన్నాయి, ఎంత ఆరోగ్యానికి చాలా మంచిది. డాక్టర్లు కూడా ఎంతోమంది సజెస్ట్ చేస్తున్నారు ఈ ఖర్జూరం ఫ్రూట్ తింటే ఆరోగ్యంగా చాలా బాగున్న చాలా అని చెప్పేసి ఎంతోమంది డాక్టర్లు సజెస్ట్ చేసిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఎంతోమంది దగ్గర కూడా వినడం కూడా జరుగుతున్నాయి. కొంతమంది నా సైట్కి అయితే డాక్టర్స్ కూడా వచ్చిపోవడం వచ్చి దాన్ని ఎంక్వైరీ చేసి పోవడం కూడా జరిగింది.
లాభాలు ఎలా ఉన్నాయి సార్?
లాభాలంటే ఇప్పుడు ప్రస్తుతము పోయిన సంవత్సరం నూట నలభై రూపాయలు నూట యాభై రూపాయలు కేజీ చొప్పున వాళ్ళు తీసుకున్నారు. ఈసారి కొన్ని గుజరాత్, రాజస్థాన్ రాష్ట్రాలలో తోటలు పోయినాం కాబట్టి ఈసారి రెండు వందల రూపాయలు ధర పలికేటట్టు మార్కెట్ వర్గాలు చెప్తారు.
మొక్కల మధ్య ఎనిమిది మీటర్ల దూరంతో ఎకరాకు అరవై ఎనిమిది మొక్కలు నాటి మొత్తం పదమూడు ఎకరాలలో ఈ ఖర్జూరాలను నాటారు. అంతర పంటగా ఇతర పళ్ళ మొక్కలు నాటారు. క్యాన్సర్ వ్యాధి చికిత్సలో ఆయుర్వేదంలో ఉపయోగించే లక్ష్మణ సీతాఫలం చెట్లు కూడా ఈ ఫామ్లో ఉండటం విశేషం. సత్యనారాయణ ఇట్టి ఖర్జూర సాగును పూర్తి స్థాయిలో సేంద్రియ పద్ధతిలో, గో ఆధారిత పద్ధతిలో నిర్వహిస్తున్నారు.
ఖర్జూర జనరల్గా ఖర్జూర పంట అనగానే దుబాయ్లో అక్కడ పండుతాయి, ఇక్కడ రావు అనుకుంటారు. ఇండియాలో కూడా ఖర్జూర పంట పండుతున్నది. First ten years fifteen years back నుంచే గుజరాత్లో స్టార్ట్ అయింది. మేము గుజరాత్ కాయలు అప్పుడప్పుడు మన హైదరాబాద్ మార్కెట్కి వస్తే తింటుంటే ఈతకాయలాగా అనుకుంటుండే మగరుతున్నాయి. తర్వాత అది లాస్ట్ టెన్ ఇయర్స్కి వచ్చే వరకు మనకు అనంతపూర్లో వేసారు. అనంతపూర్లో స్వీట్నెస్ బాగా స్వీట్ వచ్చింది. మనకు తెలంగాణలో స్టార్ట్ అయిన తర్వాత five six years seven years start అయింది. ఇక్కడ స్టార్ట్ అయిన తర్వాత ఇక్కడ మన దగ్గర కూడా పంట వస్తున్నది, బ్రహ్మాండమైన పంట వస్తుంది. టేస్ట్ కూడా అనంతపూర్ టేస్ట్ని బీట్ చేస్తుంది. ఉన్న వెరైటీ Barhi variety, elite variety, Medjool variety అన్నీ ఉన్నప్పటికీ బర్హీ అనేది బాగా సూటబుల్ ఫర్ ఇండియా వెదర్కి. మన రా రామాయంపేట వెదర్ కానీ తెలంగాణ వెదర్ కానీ బ్రహ్మాండంగా సెట్ సూట్ అయింది.
అయిపోయినాము. ఈ వెదర్ తోటి మనము ఈ చెట్లు టూ థౌజండ్ ఎయిటీన్లో నేను ఆగస్టులో తెచ్చిన. నేను ఆగస్టులో నిజాముద్దీన్ అని మా కోయంబత్తూరు దగ్గర ఉంటాడు, ఆయన ఆయన ఇచ్చిన దగ్గర ఆయన చెట్లను మేము టూ ఎయిటీ ప్లాంట్స్ తెచ్చినాం. ఫస్ట్ టూ ఎయిటీ ప్లాంట్స్ తెస్తే అందుకే ఒక ఫార్టీ ప్లాంట్స్ చనిపోయినాయి, తర్వాత మంచిగా ఉన్నాయి. మాకు తోటి రైతు రామరెడ్డి జనగాంలో నాకన్నా ముందు కొద్దిగా ముందు వేసిండు. ఆయనది కూడా మేమిద్దరం కోఆర్డినేట్ చేసుకుంటా మేము చేస్తున్నాము. చేసినప్పుడు ఏమేమి లోపాలు ఉన్నాయి ఇది ఎవరికి తెలియదు, ఎవరు అడిగినా మేము చెప్పలేకపోతున్నారు. ఎట్లుంది పంట, ఏం చేయాలి ఏంటిది అనేది మేమిద్దరమే డిస్కస్ చేసుకుంటుంటే. తర్వాత మాకు గార్డెన్గా ఆయన ఉంటుండే నిజాముద్దీన్. అయితే అంతకన్నా ముందున్న ఫారినర్ సుధీర్ నాయుడు ఆయన గైడెన్స్ తోటి ఫస్ట్ రామరెడ్డి దగ్గర మేము కూడా అట్లనే వచ్చాము. దాంతో మేము స్టార్ట్ చేసాం. టూ థౌజండ్ ఎయిటీన్ ఆగస్ట్లో స్టార్ట్ చేస్తే ఇది ఫోర్ అండ్ హాఫ్ ఇయర్స్కి లాస్ట్ ఇయర్ కొద్దిగా వచ్చింది. లాస్ట్ ఇయర్ వచ్చినప్పుడు స్వీట్ వచ్చింది. అంతకన్నా ముందు నేను రామరెడ్డి ఫామ్లో చూస్తే ఆయన దగ్గర కూడా స్వీట్ ఉంది, ఇది మనకు సెట్ అవుతుంది అనుకున్నాం. అనుకుని ఈ సెట్ అవుతుంది ఫస్ట్ టూ ఎయిటీ పెట్టినప్పుడు నేను ఏమో చూద్దాం ట్రై చేద్దాం అనుకున్నాం. అనుకున్నప్పుడు మంచిగా అయింది, స్వీట్ వచ్చింది. ఈసారి వచ్చే వరకల్లా లాస్ట్ ఇయర్ స్వీట్ మా దగ్గర వచ్చింది, రామరెడ్డి దగ్గర కూడా స్వీట్ వచ్చింది. ఈ స్వీట్ తెలంగాణకు సెట్ అవుతున్నది మనకు అని చెప్పి మేము మళ్ళీ సెవెన్ హండ్రెడ్ ప్లాంట్స్ వేసినాం. ఇవి ఇవంతా వన్ ఇయర్ బ్యాక్ వేసిన ప్లాంట్స్ ఈ టూ ఇయర్స్ గ్రోత్ వచ్చినట్టు ఇచ్చాం. మేము దగ్గర నుండి చేస్తాం వల్ల ఫోర్ బై ఫోర్ పిట్ తవ్వి దాన్ని చేస్తాం తోటి మాకు చాలా బాగా గ్రోత్ వచ్చేసింది. నెక్స్ట్ ఇయర్ కూడా దీంట్లో ఒక టెన్ పర్సెంట్ క్రాప్ కూడా వస్తుంది ఖచ్చితంగా. ఇదంతా మేము టోటల్ పరిగేషన్, ఇలా ఎలైట్ కానీ వేరేది ఏమీ లేదు. ప్రతి టెన్ పర్సెంట్ ప్లాంట్స్ మేల్ ఉంటాయి, నైంటీ పర్సెంట్ ఫిమేల్ ఉంటాయి. ఈ ప్లాంట్స్ ఎంత అంటే కష్టం, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫైనాన్షియల్ కష్టం. ఇది four to five thousand rupees ఖర్చు అవుతుంది. మళ్ళీ మెయింటెనెన్స్ పెడతాము చేస్తాము అంతా కలిపి ఫైవ్ థౌసండ్ ఈజీగా అవుతుంది, టెన్ థౌసండ్ ఖచ్చితంగా అవుతుంది. ఎవరు కాదన్నా సొంతంగా చేసుకున్నా ఖర్చు లెక్కేయాలి కాబట్టి టెన్ థౌసండ్ ప్లాంట్ వేసి పెట్టారు రైతు పెట్టాలంటే కష్టమైన పని. అందుకోసం నేను నేను వదిలి వచ్చిన కాడి నుంచి చెప్తున్నా ప్రభుత్వానికి దీనికి సబ్సిడీ ఇస్తే తప్ప ఈ రైతులు చేయలేరు ఇది. ఇక దీంట్లో కష్టమైందంటే ఫస్ట్ నుంచి ఇది పాలినేషను, ఇది పువ్వు మగ పువ్వు జనవరిలో వస్తుంది, ఫిమేలు ఫిబ్రవరిలో వస్తుంది. మేల్ వచ్చినప్పుడు మేల్ ఫ్లవర్ తీయాలి, పిప్పొడి చేయాలి, అప్పటి కంటిన్యూ ఒకవేళ ఫ్లవర్ వస్తుంది దాన్ని మాన్యువల్ పాలినేషన్ చేయాలి. ఇది మార్నింగ్ టైంలో చేయాలి, గాలికి గాలి వస్తే ఎగిరిపోతుంది కాబట్టి ఎర్లీ మార్నింగ్ టైం చేయాలి. పాలినేషన్ ఇది కష్టమైన పని. పాలినేషన్ అయిన తర్వాత ఫస్ట్ గాలంతో సిపి మద్రాసుకి పిలిపించి పాలినేషన్ గురించి తర్వాత మా నేను ఇచ్చాను పాలినేషన్ తర్వాత జూన్ జూలైలో హార్వెస్టింగ్ వస్తుంది. Harvesting also most important. దీంట్లో రెండు ఇంపార్టెంట్ ఉన్నాయి. చెట్లను పెంచేది ఒక రకము, చెట్లను పెంచిన తర్వాత పాలినేషన్ ఒకటి, హార్వెస్టింగ్ ఒకటి. ఏదో కాయ కోయంగానే మొత్తం కాయ కట్ చేసేస్తే నడవదు. దాంట్లోకి ఏదైతే పక్వానికి వచ్చిందో అది చూసుకుంటా రైతు కరెక్ట్గా ఉండి చూసి దాన్ని చేస్తే దానికి ఇంట్రెస్ట్ ఉండాలి సబ్జెక్ట్. దాన్ని కరెక్ట్గా కస్టమర్కి ఇస్తే తిన్నాక తేనెను మించిన కాయ, అది తేనె కూడా సరిపోదు, అంత అద్భుతంగా ఉండదు కాయ. ఈ ఖర్జూర పండు తిన్న తర్వాత దుబాయ్ ఖర్జూర ఎవరు తినరు, ప్రాసెస్ ఖర్జూర ప్రాసెస్ ఖర్జూర రెండు ఖర్జూర తింటే చాలు, కిలో కూడా తినలేము. ఇది డెఫినెట్గా బీపీని అయితే హండ్రెడ్ పర్సెంట్ కంట్రోల్ చేస్తుంది. నా స్వయంగా నేనే వాడినా. ఇప్పుడు మేము ఇద్దరం ఉన్నాం, ఆయనకు స్ట్రోక్ వచ్చింది, నాకు స్ట్రోక్ వచ్చింది, నాకు బ్రెయిన్ హ్యామరేజ్ అయింది. చెట్లతోటే దీనితోటి చెట్లతోటి హ్యాపీ.
ఈ చెట్లు ఇది క్రాప్ దీని లైఫ్ ఏంటిదంటే ఎయిటీ ఇయర్స్ లైఫ్ అని డిసైడ్ అయింది. ఎయిటీ ఇయర్స్ ఆల్రెడీ దాన్ని బట్టి ఎనభై ఏళ్ళ దాకా వస్తున్నాయి. దీన్ని నెక్స్ట్ పెరుగుతున్న కొద్దిగా ఇప్పుడు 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 మన దగ్గర చిన్న చెట్లు ఉన్నాయి. ఇప్పుడు మన దగ్గర పెట్టిన చెట్లలో ముప్పై ఫీట్లు నలభై ఫీట్ల చెట్లు కూడా వచ్చినాయి వేరే దగ్గర వేరే తోటలలో మన ఇండియాలో. ఇవి ఇంత పెరిగినా దానికి దానికి దాని రకరకాల కోసే మార్గాలు అన్నీ వేరు వేరు ఉన్నాయి. కాకపోతే ఎయిట్ ఇయర్స్ పంట వస్తుంది. ఇది మార్కెట్ ఎట్లా అని అడుగుతారు కదా, మార్కెట్ చాలా కష్టమైన పని మాకు. ఇప్పుడైతే మాకు ఇండోనేషియా నుంచి కూడా ఆర్డర్స్ వస్తున్నాయి, అన్నీ తీసుకున్నాం, రెడీ ఉన్నారు. కానీ మన ఇండియాలోనే మన తెలంగాణలో తినిపియాలి, మనమే అమ్మాలనే ఉద్దేశం. ఆయనకు కూడా రామరెడ్డి కూడా అట్లే ఉంది, మాకు కూడా అట్లే ఉంది. మేము బయట ఆయనకు లాస్ట్ టూ మంత్స్ నుంచి అడుగుతున్నారు ఇండోనేషియాకి ఆర్డర్ చేయమని. ఆయన బియ్యము ఇక్కడ లోకల్గా తినిపియాలి, లోకల్ అమ్మాలనే ఉద్దేశంతో లోకల్గా మనందరికి తినిపియాలి ఫస్ట్. ఇప్పుడు ఈ రోజు నుంచే మేము స్టార్ట్ చేసి అందరికి కూడా ఇక్కడ మన లోకల్ ఇక్కడ మాకున్న ప్రజలకు తినిపించుకుంటా అలవాటు చేసుకుంటా దీన్ని మార్కెటింగ్ చేద్దామని ఉద్దేశం. అనుకోని మల్బార్ అవి పెట్టినా పెట్టిన తర్వాత ఈ మల్బార్ అన్నీ పనికొచ్చే కావు, ఈ ఖర్జూర పెడితే బాగుంటుందని ఒకరు ఎవరో అడ్వైజ్ చేశారు. చేస్తే ఎట్లా అని మేము ఆయన అడిగితే మా మా పక్క మాకన్నా కొంచెం ముందు రామరెడ్డి పెట్టిండు జనగాంలో, ఆయన తోట చూసినాము. చూసిన తర్వాత వస్తుందా రాదా ఆయన కూడా భయమే, మాకు కూడా భయమే, కొత్త కొత్త పెట్టిన వాళ్ళందరూ మాతో పెట్టిన వాళ్ళందరూ కూడా భయం భయంతో పెట్టారు.
అయితే వాతావరణం అనుకూలిస్తుంది.
వాతావరణం వస్తుందా రాదా, ఇక్కడికి వస్తాయా రావా, వస్తాయా రావా కూడా తెలియదు, ఈ పంట వస్తుందా రాదా, ఈ వెదర్కి సెట్ అవుతుందా కాదా, రీసెర్చ్ లాగా అనుకొని చేసినాం, ధైర్యంతో చేసినాం ఆయన. మేము చేసిన తర్వాత పంట పంట లాస్ట్ ఇయర్ ఆయన దగ్గర వచ్చింది, మా దగ్గర వచ్చింది, క్రాప్ బాగుంది. అన్నిటికన్నా ఎక్కువ తీయదనం ఎక్కువ మన సాయిల్కు తీపి వస్తున్నది. ఓ అనంతపూర్ స్వీట్ ఎట్లుందో మన స్వీట్ కూడా అంత స్వీట్ ఉంది. కాబట్టి ఈ స్వీట్ తోటి మనకు గాయం అవ్వడం. అంతకన్నా ముందు వేరే దగ్గర వేసాం కానీ ఇంకోటి విత్తనం ఒకటి అది మొత్తం టిష్యూ కల్చర్, టిష్యూ కల్చర్ నుంచి వచ్చింది. ఫస్ట్ వచ్చింది ఇదంతా మనకి లండన్ ల్యాబ్ నుంచి తీసుకొచ్చారు, మాకు సర్టిఫికేట్ కూడా ఇచ్చారు. ఇప్పుడు వచ్చిన తర్వాత ఇరాన్ ల్యాబ్ నుంచి వచ్చినాయి. ఇవన్నీ కూడా గ్రోత్ మంచిగా ఉన్నాయి. టిష్యూ కాబట్టి ఎక్కడ ఏం ప్రాబ్లం రాదని వచ్చినాయని చెప్తాను. ఇప్పుడు వచ్చిన ప్లాంట్స్లో టెన్ పర్సెంట్ ప్లాంట్స్ వచ్చేసినాయి. నెక్స్ట్ ఇయర్కి టోటల్ హండ్రెడ్ పర్సెంట్ వచ్చేస్తుంది. ఇది దీంట్లో కూడా టెన్ పర్సెంట్ ఫైవ్ థౌసండ్ అనుకోవచ్చు, కానీ మా ఖర్చు నాకు మాత్రం ఫైవ్ థౌసండ్ అయింది. ఎందుకంటే తొవ్వు విధానం వేరేదమైన ఫోర్ ఫీట్ బై ఫోర్ చేసి తోటి తవ్వుతాం. త్రీ మంత్స్ ఖాళీ దాన్ని ఆరు చేస్తానికే సరిపోయింది మాకు. ఫస్ట్ మట్టి తీసేస్తాం, మట్టిని మామూలుగా ఎండిపోయిన పెండ అవన్నీ కలిపి దాంట్లో మిక్స్ చేసి మొత్తం కంప్లీట్ బంద్ చేసేసిన తర్వాత మళ్ళీ ఒక ట్వంటీ డేస్ దాంట్లో నీళ్ళలో నాన్ పేసి పెట్టి మళ్ళీ అది ఆరిపోయిన తర్వాత మళ్ళీ మాన్యువల్గా తవ్వి one and half one and half తవ్వి ఆ చెట్టును తీసుకొచ్చి దాంట్లో పెట్టి.
ఇయర్లీ వన్ టైం వస్తుంది పంట.
అంటే yearly only June July August కొంచెం మట్టి ఇటులు
ప్రాఫిట్స్ ఎట్లుంటాయి సార్?
ప్రాఫిట్స్ యాక్చువల్గా మార్కెట్ ఏంటంటే చెట్టుకు యావరేజ్గా హండ్రెడ్ కేజీస్ అయితే మేము పెట్టుకున్నాం, టూ హండ్రెడ్ వచ్చినవి కూడా ఉన్నాయి.
మార్కెట్ దీని డిమాండ్
ఇప్పుడు ఈచ్ బంచ్ టెన్ కేజీ నుంచి ఫిఫ్టీన్ కేజీ ఉంటుంది. ఫిఫ్టీన్ బ్రా ఫిఫ్టీన్ బ్రాంచెస్ కూడా వస్తున్నాయి, టెన్ బ్రాంచ్ కూడా వస్తాయి. యావరేజ్గా టెన్ వేసుకుంటాం, హండ్రెడ్ కేజీ వేసుకుంటున్నాం. హండ్రెడ్ కేజీ వేసుకున్నా కానీ మీరు క్యాలిక్యులేట్ చేయండి, hundred K G to hundred rupees వేసుకోండి. మేము డెఫినెట్గా ఈసారి టూ హండ్రెడ్ రూపీస్ అవుదాం అనుకుంటున్నాం. మార్కెట్లో ఎక్కడ లేదు అసలు. ఆ హండ్రెడ్ రూపీస్ వేసుకున్నా కూడా మనకు ఇప్పుడు చెట్టుకు hundred K G into hundred rupees వస్తుంది, ten thousand ten thousand into eighty plants acre eight lakhs ఖచ్చితంగా వస్తుంది మీరు.
Eight lakhs.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V. Oh, Syera!